హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు బోదెల గుంటకైతే తయారు చేయించిన అనమాట. చూడండి ఎట్టుందో ఏం కదా క్లారిటీగా అనేది. ఇది అరటి చెట్లలో మనకు బోదలేసేకైతే తయారు చేయించినాం నీట్గా. అరటికి, చిన్న చెట్లలోకి సతవలేసుకుండేకి, దాంతోపాటు మనకు ఉల్లికి గునక వాడుకోవచ్చు. అంటే చిన్న బోదలు వస్తాయి బాగా. రెండు ట్రిప్పులకి మనకు నానాలనుకునేప్పుడు ఏదైతే మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. మినీ ట్రాక్టర్కు చిన్నదానికి ఈ విధంగా అయితే సెట్ చేసిన. ఎవరన్నా కావాలంటే ఈ విధంగా అయినా సెట్ చేసుకోవచ్చు, లేదా వర్క్ ఉన్నా పిలిచండి, కంపల్సరీ అయితే వచ్చి చేద్దాం. ఎక్కువ వర్క్ ఉంటే ఎక్కువ దూరం ఉన్నా కానీ వచ్చి చేస్తాము. బట్ ఇది వర్క్ ఎలా చేస్తుంది ఏం కదా అని మీకు మళ్ళీ వీడియో చూడాలంటే నేను వర్క్ చేసేటప్పుడు కంపల్సరీ అయితే వీడియో పెడతా. బట్ ఆ వీడియో మీకు వెంటనే రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేస్తానే కంపల్సరీ మీకు అనేది వస్తుంది అన్నమాట. ఈ విధంగా అయితే చేయించాను, చూస్తున్నారు కదా.